లోపలికి వెళ్తే ఇంటి పక్కన ఇంటికి మధ్యలో మనిషి కూడా పోలేడు, ఆ రకంగా కట్టుకొని ఉంటారు. కనీసం డ్రైన్ లేదు, సరిగా డ్రైన్లు ఎక్కడ వేయలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు. ఎవరన్నా వినిమూర్ టౌన్ లో ఒక పెద్ద కారు కానీ కొనుక్కున్నారంటే ఆ కారు పోయే పరిస్థితి లేదు లోపలికి. సో ఇవన్నీ మారాలంటే మా ఒక ప్రాపర్ లేఅవుట్ స్ట్రక్చర్ లోకి వెళ్ళి ఆ రోడ్డు వైడనింగ్ చేసి రోడ్డు వెడల్పు కానీ లేకపోతే ఆ డ్రైన్లు వేసుకోవడం కానీ అన్ని కరెక్ట్ గా చేసుకోకపోతే రేపు పొద్దున ఎప్పుడు చేసుకుంటాం? ఇది మనం లేఅవుట్ వేసుకుంటాం, ఇల్లు కట్టేస్తాం, ట్రైన్లు ఉండవు.
Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ముఖ్యంగా వేదిక మీద ఉన్న మన నుడా చైర్మన్ సీనియర్ నాయకులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మనకు ఉదయగిరి నియోజకవర్గానికి వారు మొట్టమొదటి రావడం జరిగింది. అలాగే మన జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. వేదిక ముందు ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రైతులు, మన పార్టీ నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు కూడా పెద్ద నాలెడ్జ్ లేదు ఎల్ఆర్ఎస్ గురించి. ఇప్పుడే కొంత చదవడం జరిగింది, ఏం జరుగుతూ ఉందనేది. ఇక్కడ నేను చూసి ఇక్కడ మనం ఏం చేస్తాం, రెగ్యులర్గా ఇక్కడ రూరల్ ఏరియాస్లో ఒక 10 ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే దాన్ని కన్వర్షన్కి అప్లై చేస్తాం. కన్వర్షన్కి అప్లై చేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వస్తాడు, ఆ 10 ఎకరాలు నేను డెవలప్ చేస్తానని చెప్పి ఆ రైతుల దగ్గర అగ్రిమెంట్ చేసుకొని ఆ 10 ఎకరాలు డెవలప్ చేయడానికి కన్వర్షన్కి అప్లై చేస్తారు. తర్వాత కన్వర్షన్ వస్తుంది. కన్వర్షన్ వచ్చిన తర్వాత నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆ కన్వర్షన్ ఇచ్చేటప్పుడే ఎందుకు మనం ఈ నుడా ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు వాళ్ళకి? ఇక్కడ జరిగింది ఏంటంటే, కన్వర్షన్ ఇస్తున్నారు, ఆ కన్వర్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు లేఅవుట్ వేసేస్తున్నారు, చిన్న చిన్న రోడ్లతోటే సరిగా డ్రైన్ ఫెసిలిటీ లేకుండా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్కడ లేఅవుట్ వేసేసి ఆ ప్లాట్ అమ్ముకొని వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ప్లాట్లు కొన్నవాడికి మెట్ట ప్రాంతం ఇది, చాలా మందికి అవగాహన ఉండదు. ఆ ప్లాట్స్ కొనుక్కుంటారు, వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ సేవింగ్స్ తోటి 4 రూపాయలు సంపాదించుకొని ఒక ప్లాట్ కొనుక్కుంటారు, ఏదో ఇల్లు కట్టుకున్నామని. తీరా ఇల్లు కట్టకపోయేసరికి ఏ ఒక్క పర్మిషన్ రాదు, కరెంట్ కనెక్షన్ ఇవ్వరు, దానికి తగ్గ ఏది జరగదు, ముందుకు పోదు. ఆ రకంగా బ్లాక్ అయిపోతుంది. నాకు తెలిసి ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది దాని గురించి అనుకుంటా, దాని గురించే మీరు తీసుకురావడం జరిగింది. మన ప్రభుత్వం మనం తీసుకురావడం జరిగింది. మనం దీన్ని పూర్తిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు ఈ పెనలైజేషన్ కానీ ఎంత ఎంత వేస్తున్నారు, ఇది అసలు కరెక్ట్గా ఉందా, మనం ఎఫర్ట్ చేసే లెవెల్ ఇది ఉందా? ఇందాక కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఇది మనం ఎఫర్ట్ చేసే దీంట్లో లేదు, చాలా ఎక్కువ ఛార్జెస్ ఉన్నాయి, రూరల్ ప్రాంతంలో కొద్దిగా తక్కువ చేయాలని అంటున్నారు. కృష్ణారెడ్డి గారు, నేను అన్నది ఏంటంటే ఇక్కడ ఇది వాళ్ళు యూనివర్సల్ గా ఒక జీవో రిలీజ్ చేశారు. దీనికి మెట్ట ప్రాంతానికి ఒక పెనలైజేషన్, లేకపోతే డెల్టా ప్రాంతానికి ఒకటని అట్లా రెండు రకాలుగా లేదు, సిటీలకు ఒక రకంగా లేదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, సపోజ్ let's ఒక 40 ఎకరాలు కలిగి దగ్గర ఎక్కడో రోడ్ సైడ్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్, వాళ్ళే నుడా వారే ఒక లేఅవుట్ వేస్తారు. లేఅవుట్ వేసిన తర్వాత దాంట్లో వచ్చే ఆదాయంలో 50% మన నియోజకవర్గానికి, 50 అవ్వచ్చు, 30% అవ్వచ్చు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మన నియోజకవర్గానికి తిరిగి ట్రైన్ల రూపేణా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునే దానికి కానీ వాళ్ళు ఖర్చు పెడతామని నుడా వారు చెప్తా ఉన్నారు. అది శ్రీనివాస్ రెడ్డి అన్న క్లారిఫికేషన్ ఇస్తారు తర్వాత ఆయన మాట్లాడేటప్పుడు. సో దానికి మీరు అనేది, కృష్ణారెడ్డి గారు మీరనేది చెప్పండి.